అందుకే అది మెగా కుటుంబం. అనుబంధం అంటే ఇలానే ఉంటుందేమో అన్నట్లుగా పవన్ కళ్యాణ్ గారు చిరంజీవి ఇంటికి వెళ్ళిన సందర్భంలో చోటు చేసుకున్న గొప్ప సన్నివేశం, అందరినీ కదిలించిన సన్నివేశం, అందరి కళ్ళల్లో నీళ్లు తెప్పించిన సన్నివేశం. పోటీ చేసిన 2 స్థానాల్లో ఓడిపోయి ఎన్నో అవమానాలు ఎదుర్కొన్న పవన్ కళ్యాణ్ ఎంతో కష్టాలు ఎదుర్కొని ఓపికగా పోరాడి గొప్ప విజయాన్ని సాధించడం నిజంగా అభినందనీయం, ఆదర్శనీయం. మెగా కుటుంబంలో చిరంజీవి గారు పెద్దన్నయ్య, కుటుంబానికి పెద్ద దిక్కుగా చెల్లెళ్ళ జీవితాలను, తమ్ముళ్ళ జీవితాలను, కుటుంబ సభ్యుల జీవితాలను చక్కదిద్దాడు. మొన్న జనసేన పార్టీకి 6 కోట్ల విరాళం ఇచ్చి పవన్ కళ్యాణ్ని ప్రోత్సహించాడు. నాగబాబు, నాగబాబు భార్య, వరుణ్ తేజ్, సాయిధరమ్ తేజ్, వైష్ణవ తేజ్, రామ్ చరణ్ తేజ్ వీరంతా కూడా ప్రచారంలో ప్రత్యక్షంగా పాల్గొని పవన్ కళ్యాణ్ విజయానికి దోహదపడ్డారు. పవన్ కళ్యాణ్ ఈసారి ఎలాగైనా గెలవాలి అనే సంకల్పంతో వారంతా కూడా పనిచేసి కుటుంబ సభ్యుని విజయం వెనక కుటుంబ సభ్యులు ఎలా ఉండాలో అని చెప్పడానికి వారంతా ఆదర్శమయ్యారు. చిరంజీవి ఇంటికి వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ ఆప్యాయంగా వాళ్ళమ్మను హత్తుకుని కాళ్లకు నమస్కారం చేసిన తర్వాత, ముఖ్యంగా చిరంజీవి గారి కాళ్లకు నమస్కరించినప్పుడు తెలుగు రాష్ట్రాల్లోని ప్రతి అభిమాని, ప్రతి మనిషి కళ్ళల్లో నీళ్లు చెమ్మగిల్లాయి. చిరంజీవి తిరిగి మనసారా అతన్ని హత్తుకొని ముద్దు పెట్టిన సందర్భంలో ఎమోషనల్ ఫీల్ అవ్వని మనిషి అంటూ ఉండడేమో అన్నట్టుగా ఆ సన్నివేశం ఉంది. ఏ సోషల్ మీడియాలో చూసినా ప్రతి ఒక్కరూ భావోద్వేగానికి గురైనట్టుగా స్పందిస్తున్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ సురేఖ గారిని నమస్కరించినప్పుడు, రామ్ చరణ్ పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ భార్య కాళ్లకు నమస్కరించినప్పుడు ఇలాంటి సన్నివేశాలు చాలా భావోద్వేగానికి గురి చేశాయి. ఇదంతా చూస్తుంటే ఎవరో ఒక కుటుంబ కథా చిత్రం కోసం దర్శకుడు అద్భుతమైన సన్నివేశాన్ని దర్శకత్వం వహించాడేమో అన్నట్టుగా అంత సహజంగా సాగింది ఆ సన్నివేశం. టీవీలలో, సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరూ దీని గురించే మాట్లాడుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా చాలా భావోద్వేగానికి గురై స్పందించడం జరిగింది. అందుకే కుటుంబంలో ఒకరికి ఒకరు తోడుండాలి అనే విధంగా ఎంతోమందిని మోటివేట్ చేసిన ఈ సన్నివేశం నిజంగా ఆదర్శనీయం, అద్భుతమని చెప్పాలి.